ఇచ్చినాం మేము. అది కూడా రావట్లేదు.
ఐదు అవసరం, 5 నిమిషాలు.
ఎట్లా సార్ ఇది మా పరిస్థితి ఎట్లా?
చేద్దాం, కొట్లాడదాం, కొట్లాడదాం,
5 నిమిషాల్లో, 5 నిమిషాలు వస్తుంది.
రైతు బంధు కూడా ఇయ్యలే, మాఫీ కూడా చేయలే.
సాధించుకుందాం.
దుబ్బతానికి చెల్లాం, ఉండండి.
అదే మనమేమో మీరేమో ఇట్లా చెప్తున్నారు, గవర్నమెంట్ ఏమో ఇచ్చినామని చెప్తున్నారు. ఇప్పుడు ఇదంతా తెలియాలని నేను ఒక మీడియాలో పిలుచుకొని వచ్చిన. మరి నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా, నేనేమన్నా లేని మాట్లాడుతున్నానా చూడాలి, ప్రపంచానికి చెప్పాలనే వచ్చిన నేను కూడా.
మీరు చూడరు సార్, మేము అబద్ధం ఆడితే మీరు చూడరు.
అక్కడ అసెంబ్లీ నుంచి అసెంబ్లీకి రావద్దంటే నాకున్న పనికి ఇక్కడనే, ఆడ కాకపోతే ఈడ, ఈడ కాకపోతే గాడ, అందుకనే వచ్చిన నేను. అన్ని ఊర్లు చూడాలి, ఎండిపోయిన మొత్తం కూడా చూడాలి, ప్రపంచానికి చెప్పాలి, ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఏంది, ఏం తప్పు చేస్తుంది, ఎట్లా అబద్ధాలు చెప్తుంది, ఎట్లా మోసం చేస్తుంది ప్రజల్ని అనేది చెప్పడం కొరకే నేను ఇవాళ వచ్చింది. కొట్లాడదాం, ఇంకా ఇంకా దేనికి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, మరి ముందుకన్నా ఈ గవర్నమెంట్ మెడలోంచి నీళ్ళు ఇచ్చేటట్టుగా ఏం చేద్దాం అనేది ఆలోచన చేద్దాం. తప్పకుండా ప్రజల బలం ముందు ఎవడైనా తలొంచాల్సిందే. ఇవాళ ఆయన చేతిలో అధికారం ఉంది కాబట్టి నన్ను గట్టిగా అడిగితే బట్టలు ఇసి కొడతా అని మాట్లాడినంత మాత్రం కాదు. బట్టలు ఇప్పి కొట్టే శక్తి ప్రజలకు ఉంటుంది తప్ప ఆడు మంత్రి ముఖ్యమంత్రి అయిన మాత్రం ఆయనకి ఉండదు. ప్రజలందరూ ఒక్కటైతే బట్టలు ఇప్పుకుని వాడు ఉరకాలే తప్ప ఊర్లోకి రాకుండా ప్రజలు ఆడదాన్ని కొడతా, మగోని కొడతా, ఏం దేనికి. ఈ మధ్యన ఎక్కడికైనా పోయినప్పుడు గిట్లే ఊర్లల్లో ఈ మీడియా వాళ్ళు పోతే ఒక అమ్మ కోపం వచ్చి ఏదో అంటుంది, ఏదో బూత్ మాట ఇచ్చింది. బూత్ మాట అంటే ఎవరికి వచ్చిన భాషలో ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు కేసీఆర్ మాట్లాడినంత మంచి పద్ధతిగా రేవంత్ రెడ్డి మాట్లాడొస్తుందా?
లేదు సార్, లేదు సార్.
రావట్లేదు కదా. మరి నువ్వు కూడా కేసీఆర్ లెక్కనే మాట్లాడమని అన్నావా ఆయన? మనం నీ సంస్కారం అది, నీ పద్ధతి అది, నీ పద్ధతులు నువ్వు మాట్లాడుకుంటున్నావు. ప్రజలు వాళ్ళకి తెలిసిన భాషలో వాళ్ళు మాట్లాడుకుంటారు. రోజు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో ఓరు నోరు పంచాయతీ పెట్టుకుంటారు, ఏమంటారు గదే మాట మాట్లాడుతారు. అప్పుడు నువ్వు ఏమంటారో గదే అడుగుతున్నారు. ఇప్పుడు నీకు అప్పు అయింది అని నువ్వు చచ్చిపోతా అంటున్నావు, మాట చెప్తున్నావు.
అవును సార్.
ఎందుకో అప్పులు ఆయన అప్పిచ్చిన ఆయన అడిగితే ఇజ్జత్ పోతుంది అని.
ఇజ్జత్ పోద్ది సార్.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇజ్జత్ పోయినట్టే కదా, జనం అడుగుతున్నారు అంటే. అప్పు ఉన్నావు కదా, నువ్వు బాకీ ఉన్నావు కదా, బాకీ ఉండబట్టి అడుగుతున్నారు కదా. రేవంత్ రెడ్డి ఇంటికాడ కూర్చుంటే పోయి మీరు పోయి నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పి రాలే కదా. ఇంటింటికి తిరిగి ఊరు ఊరు తిరిగి నీకు 2 లక్షలు రుణమాఫీ చేస్తా, 15,000 ఇస్తా, 500 బోనస్ ఇస్తా, నీకు 2,500 ఇస్తా, నీకు తులం బంగారం ఇస్తా, నీకు స్కూటీలు ఇస్తా, నీకు 5 లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తా అని ఇవన్నీ మాట్లాడినావు కాబట్టి 2500 ఈ నెలలకి మహిళకి ఇస్తా అన్నాడు కాబట్టి నువ్వు అవి రాసిచ్చినావు కాబట్టి వేసిండ్రు. దాని కొరకు అడుగుతున్నారు, నిలబెడతారు. నిలబెట్టినప్పుడు అవుతుంది, మాట వస్తుంది. దానికి ఏమైనా ప్రజల్ని ఆడోళ్ళు అడిగినా మగోళ్ళు అడిగినా బట్టలు ఇప్పి కొడతా అని మాట్లాడితే ప్రజలందరూ కలిస్తే నీ బట్టలు ఆడి ఉండాలి, నువ్వు ఇప్పుతా అంటున్నావు కానీ నీ బట్టలు పగిలేటట్టు కొడతారు ప్రజలు.
అయిపోయింది, 2 మినిట్స్.
ఇప్పి కొట్టరు, నీ లాగులు పగిలేటట్టు కొడతారు ప్రజలు.
వెళ్ళినాం వెళ్ళినాం. 2 నిమిషాలు, 2 నిమిషాలు.
అది గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి మాట్లాడేటప్పుడు. చెప్పడానికి వచ్చింది నేను, ఈ ప్రజల మధ్య నుంచి వెళ్ళి మాట్లాడాలనే వచ్చింది.
మీరు వాస్తవం మాట్లాడితే అట్లా మాట్లాడతారు వాళ్ళు.
నీవు మాట్లాడుతున్న భాష ఏంది, నువ్వేమంటున్నావు? ఇప్పుడు ఆయన భార్య పిల్లలు గుర్తొస్తున్నారు, ఆ భార్య పిల్లలు బాధపడుతున్నారు. మరి నువ్వు మాట్లాడుతున్నప్పుడు అవతల లేరా భార్య పిల్లలు? నువ్వు ఏమో మాట్లాడినావు 5 ఏళ్ళ నుంచి వెళ్ళి ఏ ఊరికి పోయినా ఏం మాట్లాడినావు? నీ నోటికి వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ప్రతి ఎమ్మెల్యే.